హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో టమాటో రసం ఎలా చేయాలో చూద్దాం రండి. ఇలా రసంతో టూ ఎగ్స్ బాయిల్ చేసుకొని తిన్నామంటే కడుపు నిండా తింటామండి. ఈ రసం ప్రిపరేషన్ కోసము నాలుగు టమాటాలు ఇలా కట్ చేసుకొని, టమాటో సైజ్ అంతా చింతపండు తీసుకొని ఇందులోనే ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకొని ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా కుక్ చేసుకోవాలండి. టమాటాలు మెత్తగా కుక్ అయ్యే వరకు కుక్ చేసేసుకోవాలి మనము. చూసారు కదా, ఇలా కుక్ అయ్యాక పప్పు గుత్తి సహాయంతో పూర్తిగా ఇలా మెత్తగా రుబ్బేసుకొని అందులో పులుపు తగినట్టు వాటర్ యాడ్ చేసి పక్కన పెట్టుకోండి. తాలింపు కోసం ఉల్లిపాయలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు తీసుకుందాము. కడాయిలో ఆయిల్ హీట్ చేసుకొని ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, తాలింపు దినుసులు కూడా యాడ్ చేసి ఫ్రై అయ్యాక మనం పక్కన పెట్టుకున్న రసాన్ని యాడ్ చేసేద్దామండి. ఇది తెరులుతున్నప్పుడు ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవచ్చండి. ఈ ధనియాల పౌడర్ని ధనియాలు, వెల్లుల్లి, ఎండు కొబ్బరి మిక్సీ పట్టి ప్రిపేర్ చేసుకున్నాను. ఇది ఒక టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇష్టముంటే కొత్తిమీర యాడ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో సింపుల్ టమాటో రసం రెడీ. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.